అధికారంలోకి రావడం కోసం అమలు కాని హామీలను చంద్రబాబు ఇచ్చారని మండిపడ్డారు భూమన అభినయ్ రెడ్డి. సూపర్ 6 లో నిబంధనలే అవసరం లేకున్నా అనేక నిబంధనలు పెట్టారని విమర్శించారు. రైతాంగానికి ద్రోహం చేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఫైర్ అయ్యారు. రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. టీడీపీ నేతలే యూరియాను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తున్నట్లు ఆరోపణలున్నాయని తెలిపారు.
చూస్తాను, టీవీలో చూస్తూనే ఉన్నాం. దీని పట్ల రైతులందరినీ కూడా కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీగా పోయి ఆర్డీఓలకు వినతి పత్రం సమర్పించేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. దాంట్లో ప్రధానంగా తిరుపతి 400 రూపాయలు బ్లాక్ మార్కెట్లో
మీ అందరికీ సారీ, ఏదో హాట్ టాపిక్ అనుకున్నట్టుగా నాకు సమాచారం వచ్చింది. కాకపోతే
రా మదన, ఆ కుర్చీ ఎత్తుకుంటే రా.
నాది అవునన్నా, అంతేనా? ఇంకేమన్నా అడగచ్చు, పర్లేదు. బస్సు గురించి ఏదన్నా మాట్లాడదామంటే మాట్లాడదాం. ఫ్రీ బస్ కాదు, మన డబల్ డెక్కర్ వచ్చినందుకు ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం కోసం అలవిగానటువంటి హామీలను ఇచ్చి ప్రజలను వంచించి ఎలక్షన్లకు మునుపు నోటికొచ్చినటువంటి మాటను చెప్పి ఏ వర్గానికి ఏ విషయాన్ని చెప్తే వాళ్ళ ఓట్లను దండుకోవచ్చో ఆ మాటలన్నీ మాట్లాడి పెద్ద మెజారిటీతో అధికారంలోకి అయితే రావడం అయితే జరిగింది. కానీ వచ్చినప్పటి నుంచి ఈ పథకాలు అమలు చేసేటటువంటి విషయంలో పూర్తి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ వస్తూనే వచ్చారు. సూపర్ 6 పథకాలను గురించి మాట్లాడితే మేము అన్నీ ఇచ్చేసాం, నిబంధనలే అవసరం లేదు అన్నటువంటి వ్యక్తి కాస్త వాటిని పూర్తిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి అక్కడక్కడ వరి నాట్లు నాటినట్టుగా కొందరికి పథకాలు ఇచ్చేసి సూపర్ 6 సూపర్ హిట్ అని విజయవంతమైనటువంటి సభలు చేయండి, విజయోత్సవాలు జరిపించండి అని పిలుపునిస్తూ సూపర్ 6 పట్ల ప్రతిపక్షాలు మీరు అమలు చేయలేదన్నటువంటి ప్రశ్న వేస్తే మీ నాలుకలు మందం అని మేము అనుకుంటున్నామని బహిరంగంగా మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు గారు మొదటి నుంచి కూడా ఆయన రైతు